singer Pravasthi మాటలపై స్పందిస్తూ singer గీతా మాధురి తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోని రిలీజ్ చేశారు. అయితే ఆ వీడియో కింద బాధపడిన వాళ్ళకే నొప్పి తెలుస్తుంది అనే కామెంట్స్తో పాటు పాడుతా తీయగా వంటి బ్రాండ్ని నాశనం చేసి పడేశారంటూ గీతా మాధురిని అనేక కామెంట్స్తో జనాలు ఏకిపారేస్తున్నారు. ఇక సింగర్ ప్రవస్తి స్ట్రాంగ్గా ముందుకు వచ్చి పాడుతా తీయగా వంటి షోస్లో ఏం జరుగుతుందో చెప్తుంది కాబట్టి అలాంటి అమ్మాయికి మేము సపోర్ట్ చేస్తామంటూ తెలియజేస్తున్నారు. గత కొద్ది రోజులుగా కీరవాణి, సింగర్ సునీత అలానే ఇక singer Pravasthi మధ్య జరుగుతున్న వివాదాలు సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అవుతున్నాయి అన్నది ప్రత్యేకంగా మాట్లాడుకోనవసరం లేదు. పాడుతా తీయగా వంటి షోలో ఏం జరుగుతుంది అనే విషయాలన్నిటినీ ప్రవస్తి తన యూట్యూబ్ ఛానల్లో ఆధారాలతో రిలీజ్ చేయడంతో పాటు కొన్ని ఇంటర్వ్యూస్కి కూడా హాజరవుతూ తను చెప్పాల్సిన విషయాలన్నిటినీ బయటపెట్టింది. కెరియర్ నాశనమైనా పర్వాలేదు, కానీ అలాంటి గొప్ప షోస్లో ఎలాంటి నాశనాలు జరుగుతున్నాయి అన్నది తెలియాలి అంటూ ముందుకు రావటం నిజంగానే గ్రేట్ అంటూ చాలా మంది తనకు సపోర్ట్ చేస్తున్నారు. అయితే గీతా మాధురి ప్రవస్తి కోసం మాట్లాడుతూ కాస్త నువ్వు రియాలిటీ షోలో స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇలా అవుతుంది కాబట్టి నువ్వు ఎవరినైనా హెల్ప్ అడిగినా మేమందరం కూడా రెడీగా ఉంటామంటూ ఒక వీడియోని తన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేయగా బాధపడిన వాళ్ళకే నొప్పి తెలుస్తుంది అంటూ గీతా మాధురికి గట్టిగా ఇచ్చి పాడేస్తున్నారు నెటిజన్లు. అయితే మరి ప్రవస్తికి మీ సపోర్ట్ ఇస్తున్నారా లేకపోతే సింగర్ సునీత, కీరవాణి ఇలా గీతా మాధురి వంటి వాళ్ళకి మీ సపోర్టా అన్నది కామెంట్స్ చెప్పండి.